అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ కొనసాగుతుందని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు కలెక్టరేట్లో ఆయన విభిన్న ప్రతిభావంతుల గ్రీవెన్స్ను ఏర్పాటు చేశారు. అర్హత ఉన్న ఏ ఒక్కరూ అభద్రతా భావానికి గురికావాల్సిన అవసరం లేదని ఆయన భరోసా కల్పించారు. వికలాంగుల పెన్షన్లను తీసివేస్తామన్న వదంతులు నమ్మకూడదని ఆయన ఈ సందర్భంగా వారికి సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో వికలాంగ్ సంఘం, కొంతమంది వికలాంగ్ పెన్షన్దార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు ఒక మీటింగ్ చేయడం జరిగింది. గత నెల కొంతమంది వికలాంగులకి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. బాబు, మీ పెన్షన్ క్యాన్సిల్ చేస్తున్నాము, మీ పెన్షన్ 15,000 నుంచి 6,000 తగ్గిస్తున్నాము, ఒక 6,000 నుంచి మీ పెన్షన్ రాదు, అటువంటి కొన్ని నోటీసెస్ ఇవ్వడం జరిగింది. సో నోటీస్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి ఒక అపీల్ ప్రొవిజన్ ఇచ్చారు. ఎవరెవరికి అటువంటి నోటీసెస్ వచ్చినాయి, మీరు ఒక్కసారి ఈ అపీల్ వేసేసేయండి, అపీల్ వేస్తే మళ్ళీ మీకు రీఅసెస్ చేస్తాము, మళ్ళీ ఒక డాక్టర్ ద్వారా ఈ సదరం సర్టిఫికేట్ కానీ మళ్ళీ చూడడం జరుగుతుంది కూడా ప్రభుత్వం ద్వారా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా అందరూ జిల్లాలో సుమారుగా ఒక 4,000 మంది రీఅసెస్మెంట్ ఫామ్ ఫిల్ చేసి ఎంపీడీఎస్ కూడా ఇచ్చారు. సో ఆ సందర్భంగా ఎవరికి పెన్షన్ కూడా తగ్గలేదు, అందరికీ గతంలాగా పెన్షన్ కూడా వచ్చింది. ఎవరికి 15,000 రావాలి వాళ్ళకి 15,000 వచ్చింది, 6,000 రావాలి 6,000 కూడా వచ్చింది. సో వాళ్ళ అసోసియేషన్ ద్వారా కొంతమంది వికలాంగ్ ద్వారా టీజీఆర్ఎస్లో ఒక విజ్ఞప్తి ఇవ్వడం జరిగింది. సార్, కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు రీఅసెస్మెంట్ ఎట్లా చేస్తారు, మీరు ఒక సమావేశం ఏర్పాటు చేయండి. ఈరోజు ఆ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏం చెప్తున్నాము, కొన్ని రోజులు టీమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ టీమ్స్ ద్వారా మళ్ళీ ఎవరెవరు అప్లికేషన్స్ పెట్టారు, రీఅసెస్మెంట్ కరెక్ట్గా జరగాలి, ఎట్లా జరగాలి ఈరోజు చెప్పడం జరిగింది.